పార్థసారథి రెడ్డి, నేను సీనియర్ న్యాయవాదిని. ప్రస్తుతం జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం కూడా తీసుకున్నాను. నేను ముఖ్యంగా నాయుడుపేట పాత బస్టాండ్ నుండి వివిధ గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో బజారు వీధులకు పోతూ హాస్పిటల్ రోడ్డు, దర్గా రోడ్డుకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ పాత బస్టాండ్ నుండి మస్తానయ్య టీ అంగడి వరకు 5 సంవత్సరాల క్రితం డివైడర్ ఏర్పాటు చేసినందున ఈ డివైడర్కు ఇరుప్రక్కల ఉన్న వివిధ రకాల వ్యాపారాలు ఉన్నాయి. ఈ వ్యాపారాలతో అవసరమైనటువంటి ప్రజలు వివిధ రకాల వస్తువులు కొనుగోలు చేసేందుకు ఆయా షాపుల ముందు బైకులు పెట్టినందువల్ల ఈ ప్రాంతంలో ప్రతినిత్యం ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అలా కాకుండా అకారణంగా శాంతి భద్రత సమస్యలు కూడా ఈ ప్రాంతంలో తలెత్తున్నాయి. ఈ డివైడర్పై సంచార జాతుల వారు కూడా పెద్ద పెద్ద డేరాలు వేసి అక్కడ వ్యాపారాలు సాగిస్తున్నందున ఇక్కడ ప్రజా రవాణా కూడా సక్రమంగా జరగడం లేదు. అంతేకాకుండా ఈ విషయం గురించి అటు మున్సిపాలిటీ వారికి, పోలీసు ఉన్నతాధికారులకు అనేక పర్యాయాలు ఈ పాత బస్టాండ్ నుండి టీ అంగడి మస్తానయ్య టీ అంగడి వరకు ఉన్నటువంటి ఈ డివైడర్ను తొలగించి సెంట్రల్ పార్కింగ్ ఏర్పాటు చేసినట్లయితే ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పినని అనేక పర్యాయాలు అర్జీలు ఇచ్చినప్పటికీ ఈ విషయం గురించి ఎలాంటి చర్య అధికారులు తీసుకోలేదు. ముఖ్యంగా ఈ నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులకు, పోలీసు ఉన్నతాధికారులకు సవినయంగా మనవి చేయడం ఏంటంటే, ఈ పాత బస్టాండ్ నుండి మస్తానయ్య టీ సెంటర్ వరకు ఉన్నటువంటి డివైడర్ను తొలగించి సెంట్రల్ పార్కింగ్ ఏర్పాటు చేసినట్లయితే ప్రజా రవాణా సక్రమంగా జరగడమే కాకుండా ఈ ప్రాంతంలో ప్రతినిత్యం రద్దీగా వ్యాపారం జరిగేటువంటి ప్రాంతంలో సక్రమంగా రవాణా ప్రజలకు జరుగుతుందని భావిస్తూ ఆ మేరకు పోలీసు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు స్పందించి ఒక సమావేశాన్ని ఇరువురు ఏర్పాటు చేసుకొని ఈ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులతో కలిసి, రాజకీయ నాయకులతో కలిసి మంచి నిర్ణయం తీసుకుంటానని, ఆ మేరకు నాయుడుపేట పట్టణంలో ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎదురుకాకుండా చూస్తానని సవినయంగా మీరు చేస్తారని భావిస్తున్నాను.
సో నా పేరు Suresh Reddy, vision high school correspondent. So Naidupeta దర్గా వీధిలో సెంటర్ పార్కింగ్ ఇస్తే కొంత ట్రాఫిక్ సమస్యలు అనేవి తగ్గుతాయని చెప్పి నా అభిప్రాయం. ఓకే.
నా పేరు డాక్టర్ మోహన్ రావు. ఇక్కడ నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ నాయుడుపేట దర్గా స్ట్రీట్లో ఉండే సెంట్రల్ పార్కింగ్ ఇస్తే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండవు అనేది నా విన్నపం.